Hi everyone, welcome back to my channel it's my beautiful world. ఈ వీడియోలో జొన్న పిండితో మసాలా రొట్టెను ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక మిక్సీ జార్ తీసుకుని రెండు ఆనియన్లను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆ తర్వాత మూడు పచ్చిమిర్చీలను తుంచుకుని వేసుకోవాలి. ఆ తర్వాత వన్ ఇంచ్ అల్లాన్ని తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నువ్వులను పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల వేరుశనగకాయలని కూడా దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. కలుపుకోవటానికి వీలుగా ఉన్నటువంటి ఒక గిన్నెని తీసుకుని అందులో జొన్నపిండిని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల జొన్నపిండిని తీసుకున్నాను. కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకున్నటువంటి ఆనియన్, అల్లం, పచ్చిమిర్చి పేస్ట్ని వేసాను. ఆ తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని తీసుకుని చాలా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి వేరుశనగకాయలు, నువ్వులని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఉప్పును కొంచెం తక్కువగానే వేసుకోండి, ఎక్కువైతే బాగుండదు కదా. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును యాడ్ చేసుకోండి. పసుపును వేసుకోవటం వలన పిండి మంచి కలర్ వస్తుంది. ఒకవేళ నచ్చకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఆనియన్స్ని బాగా ఇష్టపడే వాళ్ళు ఇంకో పెద్ద ఆనియన్ని తీసుకుని వీలైనంత సన్నని ముక్కలుగా కట్ చేసుకుని చేత్తో నలుపుకుంటూ వేసుకోవాలి. మనం వేసిన అన్ని ఇంగ్రీడియంట్స్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ వాటర్ యాడ్ చేయకుండా చేత్తో బాగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీకు ఇష్టమైతే పచ్చిశనగపప్పు, పెసరపప్పుని కూడా వేసుకోవచ్చు, గంట ముందు నానబెట్టుకుని. తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు అని కాదు, మన దగ్గర ఏ నువ్వులు అవైలబుల్లో ఉంటే ఆ నువ్వులను మనం వాడుకోవచ్చు. ఇక్కడ చేతితో పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఆనియన్, అల్లం, పచ్చిమిర్చిలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి పిండికి పట్టేటట్లు ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. మనం ఎంత గట్టిగా ప్రెస్ చేస్తే అందులో ఉన్న వాటర్ అంత బయటకు వస్తుంది. రెండు కప్పుల నీళ్ళని తీసుకుని బాగా మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మనం బాగా కాచిన నీళ్ళనే వాడతాం. ఇక్కడ నేను తీసుకున్న రెండు కప్పుల జొన్నపిండికి ఒక కప్పు పైన రెండు మూడు స్పూన్ల వాటర్ మాత్రమే సరిపోయాయి. వేడి నీళ్ళు వేసుకున్న తర్వాత చేయి పెట్టకుండా స్పూన్తో ఒకసారి మొత్తం పిండిని బాగా కలిపేసుకోండి. నీళ్ళని మరిగించి వేసుకోవటం వలన పిండిలో జిగటతనం వచ్చి మనం కాల్చుకునేటప్పుడు విరిగిపోకుండా ఉంటుంది. సన్నగా అవ్వాలి అనుకునే వాళ్ళు ఈ రొట్టెలో ఆయిల్ వేసుకోకుండా కాల్చుకుని ప్రతిరోజు టిఫిన్ సెక్షన్లో ట్రై చేసి చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి ఐదారు నిమిషాల సేపు. ఇలా కలుపుకున్న తర్వాత ఓ మూతను పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. పిండిని మనం కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ప్లేట్ ఓపెన్ చేసి చూస్తే పిండి ఇంకొంచెం గట్టిగా తయారై ఉంటుంది. ఈ రొట్టెలని కర్చీఫ్తో అయినా బటర్ పేపర్తో అయినా చేసుకోవచ్చు. కర్చీఫ్తో చేయాలి అనుకునే వాళ్ళు కంఫర్ట్లో దేవిన కర్చీఫ్ కాకుండా నార్మల్ వాటర్లో దేవిన కర్చీఫ్ని తీసుకుని పరుచుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండి నుంచి కొంచెం పిండిని తీసుకుని బాల్లా చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకోవాలి. ఇలా రొట్టెల్ని ఒత్తుకోవటం కష్టమేమీ కాదండి, చాలా ఈజీ. రెండు మూడు సార్లు ట్రై చేయండి, ఈజీగా వచ్చేస్తుంది. ఎడ్జ్లు కరెక్ట్గా లేకపోతే కర్చీఫ్తో కొంచెం అలా పిండిని ఒత్తండి, ఒత్తి మళ్ళీ చేత్తో ప్రెస్ చేయండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా ఒత్తుకున్నటువంటి మసాలా రొట్టెని అందులో వేసి పైన వన్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం అలా ప్రెస్ చేయాలి. ఆ తర్వాత మనం ఒక మూతను పెట్టి క్లోజ్ చేసుకుని ఫ్లేమ్ని సిమ్లోకి పెట్టుకుని ఫోర్ టు ఫైవ్ మినిట్స్ కాల్చుకోవాలి. సిమ్ టు మీడియంలో పెట్టి కాల్చుకోవటం వలన పిండి బాగా ఉడుకుతుంది. వన్ సైడ్ బాగా కాలిన తర్వాత రొట్టెని ఇంకో సైడ్కి తిప్పుకుని ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. ఇంతేనండి, healthy jonna rotte రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you for watching.